హాయ్ ఫ్రెండ్స్, తైఅమావాస్య సందర్భంగా నేనైతే గుడికి వెళ్ళాను జొన్నవాడకి. అక్కడ అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరుగుతుంది, అది చూద్దాము ఈరోజు. తర్వాత కాలభైరవ స్వామి దగ్గర ఒక దీపం పెడుతున్నారు, దాన్ని మీకు తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే కళ్యాణం చూద్దాము శ్రద్ధగా. జీలకర్ర బెల్లం పెట్టేసుకున్నారు, కంకణాలు కట్టుకున్నారు, తర్వాత బాసికాలు కూడా కట్టేసుకున్నారు. మేము పోయేసరికి అవన్నీ అయిపోయి ఉన్నాయి. మనం కళ్యాణం టైంకి వెళ్ళి వెళ్ళాము మేము, అంటే తాళికట్టే సమయానికి వెళ్ళాము. చాలా సంతోషంగా అనిపించింది, కరెక్ట్గా టయానికి వచ్చామని. చూడండి, కళ్యాణం అయితే అయిపోయింది. ఇంకా తలంబ్రాలు పోసుకుంటారు. ఈ కళ్యాణం, ఈ స్వామివారి కళ్యాణం చూడాలన్నా కానీ చాలా లక్కీ ఉండాలి ఫ్రెండ్స్, అదృష్టం ఉండాలి. కరెక్ట్ టయానికి వచ్చాము. తలంబ్రాలు కూడా పోసేసుకున్నారు. తర్వాత అయిపోయాక స్వామివారు కళ్యాణం అంతా అయిపోయాక అందరి మీద అక్షింతలు చల్లుతున్నారు. పెళ్ళి కాని వాళ్ళ మీద కానీ చల్లితే చాలా మంచిదంట, పెళ్ళి అవుతుందంట. స్వామివారే చెప్పారు మాకు స్వయంగా. ఎవరైనా పెళ్ళి కాని వారు ఉంటే ఈ అక్షింతలు చల్లించుకోండి, మీకు తొందరగా పెళ్ళి అవుతుందని చెప్పారు. చాలా సంతోషం అని చెప్పాము మేము. తర్వాత స్వామివారిని అమ్మవారిని, ఇద్దరు అమ్మవార్లు స్వామివారిని ఒక చిన్న బండి మీద అయితే ఏర్పాటు చేశారు, అంటే ఊరేగింపులాగా. గుడి చుట్టూ ఒక మూడు చుట్లు తిప్పుతున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి, అంటే కళ్యాణం అయ్యాక అలా సరదాగా వెళ్తున్నారు అమ్మవారు అయ్యవారు. తర్వాత కాలభైరవ స్వామి దగ్గర ఒక దీపం పెడుతున్నారని చెప్పాము కదా, అది గుమ్మడికాయ దీపం. నేను ఎప్పుడు చూడలేదు, దాని గురించి తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. దాన్ని తెలుసుకుందామని ఒక పెద్ద ఆవిడని అడిగాను, ఆవిడ చెప్పింది ఈ దీపం పెడితే చాలా మంచి జరుగుతుంది, ఏదైనా దిష్టి దోషాలు ఏదైనా నరఘోష ఏమన్నా ఉంటే పోతాయి, అప్పు బాధలు అని చెప్పింది. మీకు కానీ తెలియకపోతే మీరు కూడా తెలుసుకొని పెట్టండి ఫ్రెండ్స్, మీకోసమే ఈ వీడియో తీశాను. గుమ్మడికాయ దీపం అంటే మీకు తెలిసే ఉంటుంది. ఉప్పు మిరియాలు ప్లేట్లో వేసి గుమ్మడికాయని రెండుగా కోసి దాంట్లో గుజ్జు తీసేసి నువ్వుల నూనె ఒత్తేసి దీపం పెట్టాలి.